హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఈ వీడియోలో SAARC యొక్క సభ్య దేశాలని సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. ఎస్ఏఏఆర్సిలో ఎస్ అంటే సౌత్, ఏ అంటే ఏషియన్, ఏ అంటే అసోసియేషన్, are అంటే రీజనల్, సి అంటే cooperation. South Asian Association for Regional Cooperation, దీన్నే మనం తెలుగులో దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంఘం అని పిలుస్తాం. ఇక్కడ ఈ చిత్రంలో మనకి SAARC యొక్క లోగో అనేది చూపించబడింది. ఈ సార్క్ని మొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం ఢాకాలో స్థాపించబడింది. అయితే ప్రస్తుతం ఈ SAARC యొక్క ప్రధాన కార్యాలయం మాత్రం నేపాల్ రాజధాని ఖాట్మాండులో ఉంది. ప్రారంభంలో సభ్య దేశాలు ఏడు ఉండగా ప్రస్తుతం ఈ SAARC సభ్య దేశాలు ఎనిమిది. రెండు వేల ఏడులో ఆఫ్ఘనిస్తాన్ చేరింది. అయితే ఇక్కడ చిత్రంలో మనకి ఈ SAARC సభ్య దేశాలని చూపించడం జరిగింది. ఒకసారి మీరు గమనించండి. Sri Lanka, Bangladesh, India, Bhutan, Maldives, Pakistan, Afghanistan, Nepal. మరి ఈ ఎనిమిది సభ్య దేశాలను మనం ఎలా గుర్తుపెట్టుకుంటాం? దానికి ఒక ట్రిక్ ఇక్కడ ఇచ్చాం చూడండి. ఎస్బీఐ బిఎం సార్కు పాన్ కార్డు కావాలంట. ఇందులో చూడండి, సార్కు సార్కు అంటే SAARC అని గుర్తుపెట్టుకోండి. ఇందులో ఎస్బీఐ బిఎం పిఏఎన్ ఈ ఆంగ్ల అక్షరాలకి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేశం పేరు ఇవ్వబడింది, గమనించండి. ఇందులో S for Sri Lanka, B for Bangladesh, I for India, B for Bhutan, M for Maldives, P for Pakistan, A for Afghanistan, N for Nepal. చూడండి, మరొకసారి చూడండి. ఎస్బీఐ బిఎం సార్కి పాన్ కార్డు కావాలంట. ఎస్ అంటే శ్రీలంక, బి అంటే బంగ్లాదేశ్, ఐ అంటే ఇండియా, బి అంటే భూటాన్, ఎం అంటే మాల్దీవ్స్, పి అంటే పాకిస్తాన్, ఏ అంటే ఆఫ్ఘనిస్తాన్, ఎన్ అంటే నేపాల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.